Vijayawada city prime లొకేషన్లో అండి ఒక మంచి కమర్షియల్ ప్రాపర్టీ అయితే సేల్కి వచ్చింది. బ్యాంక్ ఆక్షన్లో చాలా మంచి ప్రైస్కి అయితే వస్తుంది, మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీ ఉన్న లొకేషన్ వచ్చేసి మనకి విజయవాడ గాంధీనగర్లో అయితే వస్తుందండి. ఇది ఒక కమర్షియల్ ప్రాపర్టీ, మీరు ఏరియా కూడా చూడొచ్చండి. మెయిన్ రోడ్డుకి పక్కనే ఉంటుందన్నమాట. ప్రాపర్టీ వచ్చేసి నూట పదమూడు గజాలండి, సౌత్ ఫేసింగ్ అయితే ఉంటుంది. మీరు చూడొచ్చు, మెయిన్ రోడ్డు పక్కనే ప్రాపర్టీ అనేది ఉందండి. బ్యాంక్ ఆక్షన్ సేల్కి వస్తుంది. లాస్ట్ డేట్ వచ్చేసి అక్టోబర్ ఇరవై తొమ్మిది అండి. మనకి ముప్పయో తారీఖున అయితే ఆక్షన్ జరుగుతుంది. ఆంధ్రరత్న రోడ్ అండి, గాంధీనగర్. సో ఇంకా ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తే ఒక కోటి నలభై రెండు లక్షలు అండి. ఇది స్టార్టింగ్ ప్రైస్, మనకి ఆక్షన్ అనేది ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుందన్నమాట. ఒక కోటి నలభై రెండు లక్షలు అండి, విజయవాడ గాంధీనగర్ అండి. సో నూట పదమూడు గజాల కమర్షియల్ ప్రాపర్టీ, మంచి రెంట్స్ వచ్చే అవకాశం అయితే ఉందండి. సో మిస్ చేసుకోవద్దు. సో మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీ డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా Dream House Associate యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఫేస్బుక్, ఇన్స్టా ఐడీస్ని ఫాలో చేయండి. Thanks for watching.